హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. మనం మన స్వాధ్యాయ యోగాలో a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము నైన్టీన్ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ట్వంటీ ఎయిత్ పార్ట్. నిన్న పార్ట్లో buddhudu మరి yasodhara మధ్య ఉన్నటువంటి బంధం గురించి, వారిరువురి యొక్క వైవిధ్యభరిత భావాల గురించి yasodhara గా Mahadevi Lakshmi మనకు తెలియని ఎన్నో విషయాలను మనకు తెలియజేశారు. మనకి ఇంకా yasodhara గురించి ఇంకా ఎక్కువ విషయాలు తెలియాలంటే Yasodarayanam గ్రంథం ద్వారా ఇంకా ఎక్కువ విషయాలను, విశేషాలను మనం తెలుసుకోగలం మాస్టర్స్. ఈరోజు మనం ట్వంటీ ఎయిత్ పార్ట్ అవును తమకు తెలుసు దీని గురించి తెలుసుకుందాం. ఆనంద, buddhudu తిరిగి వచ్చిన తర్వాత విషయాలు ఏమైనా చెప్పగలరా? అప్పుడు ఎలా ఉండేది? Lakshmi Devi, ఆయనను నేను నా అంతర్దృష్టితో తరచుగా చూసేదాన్ని. అదేవిధంగా తాను కూడా నన్ను చూసేవాడు. తాను చూడాలని నేను కోరుకునేదానిని. మేమిద్దరం భౌతికంగా దూరంగా ఉన్నప్పటికీ మేమిద్దరం చాలా వరకు కలిసే ప్రయాణం చేశాం. ఆయన ప్రయాణం గురించి నాకు తెలుస్తూనే ఉన్న స్థితిలో ఉన్నాను. అందుకే ఆయన దివ్యజ్ఞాన ప్రకాశం పొందే వరకు ఉన్న ఒడిదుడుకుల్లో తమకు తోడుగా నిలబడ్డాను. ఆయన తిరిగి వచ్చేటప్పటికి మేమిద్దరం అంతరంగంలో కలిసే ఉన్నాం. కాబట్టి ఆయన తిరిగి రావటం ఆయన తన తండ్రికి, మేమిద్దరం తన బిడ్డకు మాత్రమే చాలా ముఖ్యమైనది. నేను దివ్యమైన ఆనందంలో నా ముందు ఉన్న మార్గానికి పూర్తిగా అంకితభావంతో ఉన్నాను. బుద్ధుడి తండ్రికి అప్పటికి కూడా తన వారసుడు రాజ్యాన్ని పాలించాలని, తన మనుమడు రాజు కావాలని ఆశలు ఉన్నాయి. ఆనంద, బౌద్ధ సాహిత్యం ప్రకారం మీ పుత్రుడు రాహులుడు బుద్ధుడి నుంచి వారసత్వాన్ని పొందాలని మీరు కోరుకున్నట్లు చెప్తోంది. Lakshmi Devi, రాహుల తాను మనస్ఫూర్తిగా కోరుకున్నది అందుకోవాలని నేను కోరుకునేదానిని. తాను సంఘంలో ఇతర సన్యాసుల మాదిరిగా ఉండాలని నేను నేర్పించి ఉంటే అప్పుడు తాను దివ్యజ్ఞాన ప్రకాశం పొందినంత వేగంగా దివ్యజ్ఞాన ప్రకాశం పొందేవాడు కాదు. అది తనకు అంతరంగంగా అనిపించకపోవటం వల్ల తన జీవిత ప్రయాణాన్ని ప్రశ్నించేవాడు. తాను భౌతిక రాజ్యానికి బదులుగా ఆధ్యాత్మిక రాజ్యాన్ని ఎంచుకుంటాడు అని తెలిసినప్పటికీ నేను తనని తన తండ్రి నుంచి వారసత్వాన్ని పొందమని ప్రోత్సహించాను. ఆనంద, తన కుమారుడు ఒక దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన వ్యక్తిగా తిరిగి రావటం అనేది బుద్ధుడి తండ్రి అయిన suddhodhanudu కి ఏ విధంగా అనిపించింది? Lakshmi Devi, సిద్ధార్థునిగా రాజభవనాన్ని వదిలి వెళ్లే సమయానికి తన తండ్రితో బుద్ధుడికి ఉన్న అనుబంధం గురించి మొదటగా మాట్లాడుకుందాం. తన స్వంత తండ్రితో అనుబంధం సరిగ్గా లేకపోవటం వల్ల సిద్ధార్థుడు తన బిడ్డకు సరియైన తండ్రిగా ఉండగలడని అనుకోలేదు. తాను దుఃఖానికి అంతం ఏమిటన్నది తెలుసుకోవటానికి రాజభవనం వదిలి వెళ్ళాడు. అతని తండ్రి ఆశల వల్ల తన దుఃఖం భరించరానిదిగా మారింది. నన్ను వదిలి వెళ్ళాలనే కోరిక తనకు ఏమీ లేదు. నేను తన సంతోషం మరి సుఖానికి ఉన్న ఒక ఆధారాన్ని. కానీ తన తండ్రితో తనకున్న క్లిష్టమైన బంధం వల్ల తాను వెళ్ళాలని కోరుకున్నాడు. ఆనంద, తమ తండ్రితో సరి అయిన అనుబంధం లేకపోవడానికి కారణం ఏమిటి? Lakshmi Devi, రాజైన suddhodhanudu సిద్ధార్థుడి నుంచి దుఃఖాన్ని ఎంత దాచి ఉంచాలనుకున్నాడో సిద్ధార్థుని జీవితం అంత అసహజంగా మారిపోయింది. సిద్ధార్థుడు తన తండ్రి భయాన్ని గ్రహించగలిగినప్పటికీ తన చిన్న భుజాలపై వేసిన తండ్రి అంచనాలను భాగంగా భావించే భారంగా భావించేవాడు. సిద్ధార్థుని తండ్రి తన కలను కుమారుని ద్వారా నెరవేర్చుకోవాలని కోరుకునేవాడు. అది ఆయనకు షరతులతో కూడిన ప్రేమగా కనిపించేది. అందులో అతనికి సంతోషం ఉండేది కాదు. దానితో సిద్ధార్థుడు పసివాడుగా మారిపోయి ఎల్లప్పుడూ నిస్తేజంగా ఉంటూ ఆలోచింపచేసేలా ఉండేవాడు. దానితో suddhodhanudu మరింత కలవరం చెందేవాడు. ఈ కారణాలన్నిటి వలన సిద్ధార్థుడికి తన తండ్రితో సరి అయిన అనుబంధం లేదు. ఆనంద, భూమి మీద చాలా రకాలైన దుఃఖాలను చూడకుండా అడ్డుకోకుండా ఉండాల్సిందా? Lakshmi Devi, శుద్ధోదన మహారాజు సిద్ధార్థుణ్ణి నిరంతరం దుఃఖపు ఛాయలను చూడకుండా అడ్డుకోవడం వల్ల సిద్ధార్థుడి మనస్సులో మరింత దుఃఖం పెరిగి అన్నింటిలో దుఃఖాన్ని చూడటం మొదలుపెట్టాడు. ఆ దుఃఖం గురించి ఎక్కువగా ఆలోచించాడు. దుఃఖం అనేది ఒక మానసిక స్థితి. అది మహారాజు suddhodhanudu తన కుమారుడికి అందించిన విలాసాల ద్వారా తొలగిపోదు. భయం మరి ఆరాటంతో నిండిన తండ్రి మనసు పుత్రుడి క్రింద చక్రాలు చిన్నతనంలోనే ఉత్తేజం అయ్యేలా చేసింది. దానితో ఆయన మరింత సున్నితమైన పిల్లవాడిగా తయారయ్యాడు. తాను ఏం అనుభూతి చెందాడో సిద్ధార్థునికి తెలియకపోవచ్చు, కానీ తన తండ్రి యొక్క బాధను మాత్రం లోతుగా అర్థం చేసుకున్నాడు. సిద్ధార్థుడు రాజభవనం నుంచి బయటకు తాను చిన్న బిడ్డగా ఉన్నప్పుడు తనకు ఉండి ఎదిగే కొద్దీ మర్చిపోయిన మౌలికానందాన్ని తిరిగి తెలుసుకోవడానికి వెళ్ళాడు. ఆనంద, చిన్నపిల్లలు ప్రపంచంలో ఉన్న దుఃఖాన్ని చూసి దుఃఖాన్ని అనుభవిస్తారా? Lakshmi Devi, చిన్నపిల్లలకు ముందుగానే రోగం మరి ముసలితనం యొక్క ముందస్తు ఆలోచనలు లేనందువల్ల వారికి దుఃఖం ఉండదు. వారి బామ్మకు శరీరంలో ముసలితనం ఉందని లేదా ఆవిడ ముఖం ముడతలతో ఉందని ఆమెను ప్రేమించడం మానరు. పిల్లలకు సహజం.
సమాజం మరి తల్లిదండ్రులు షరతులు నేర్పించనంత వరకు కూడా రోగగ్రస్తులవటం లేదా మరణించడం ఇష్టం ఉండదు. కానీ పెద్దవారిలో ఉన్నట్లుగా రోగం మరి మరణంలో దుఃఖాన్ని చూడరు. పిల్లలు వర్తమాన క్షణంలో జీవిస్తున్నందువల్ల పెద్దవారిలో ఉన్నట్లుగా మరణ భయం ఉండదు. ఉదాహరణకు ఒక ప్రమాదకరమైన సాహసం చేయడానికి వెళ్ళినప్పుడు వారి జీవితంలో ఉన్న ప్రతి ప్రమాదం గురించి వారికి దిగులు ఉండదు. ఇంకా చెప్పాలి అంటే పూర్వకాలంలో ఉన్న పురాతన సమాజాల్లో మరణ వేడుకల్లో పిల్లలు కూడా పాల్గొనేవారు. అది కేవలం ఆధ్యాత్మిక తలానికి ఒక పవిత్రమైన పరివర్తనగా చూసేవారు. పిల్లలు సహజ స్వభావంగానే పరమానందంతో ఉంటూ దివ్యత్వ జీవులతో తేలికగా అనుసంధానం అవటం వల్ల అటువంటి వేడుకలు చాలా సహజంగా వస్తాయి. ఆనంద. సిద్ధార్థుడు రాజభవనం నుంచి బయటకు వెళ్ళక ముందే మరణాన్ని మరి రోగాన్ని చూడకముందే ఆయనకు దుఃఖం గురించి తెలుసనని అంటున్నారా? Lakshmi Devi: అవును, తనకు తెలుసు. భౌతిక వ్యక్తీకరణలైన దుఃఖాన్ని దాచడం కొంతవరకు కుదిరినప్పటికీ తన తండ్రితో సహా సిద్ధార్థుని చుట్టూ ఉన్న వారి మానసిక దుఃఖాన్ని దాచడం కష్టం. తన తండ్రి తనను వీటన్నింటి నుంచి దూరంగా ఉంచినప్పటికీ తాను యువకుడిగా ఎదుగుతున్న కొద్దీ రాజభవనం లోపల మరి బయట ఉన్న విరుద్ధతను చూశాడు. అది తనని మరింత దుఃఖానికి గురిచేసింది. ఆనంద. చాలామంది తల్లిదండ్రులు suddhodhanudu బాధపడినట్లు బాధపడుతుంటారు. తన పిల్లలు తమ కలలను నెరవేర్చలేనందుకు మరింత దుఃఖం అనుభవిస్తారు. Lakshmi Devi: అవును, వారి పిల్లలకు ఇది తెలుసు. ఇది పిల్లలకు తల్లిదండ్రుల పట్ల పట్ల నిరాశకు దారితీస్తుంది. సిద్ధార్థుడు ప్రపంచాన్ని పరిత్యజించకుండా ఉంటే ఏమేం జరగొచ్చు అన్న దాని గురించి ఎక్కువగా ఆలోచించారు. ఈ కారణం వల్లే buddhudu దివ్యజ్ఞాన ప్రకాశం పొందినప్పటికీ వెంటనే తన తండ్రిని చూడటానికి తిరిగి రాలేదు. తన బోధనలను తన తండ్రి స్వీకరించే స్థితిలో లేడు. ఆనంద. పురాణాల ప్రకారం రాజైన suddhodhanudu బుద్ధుడిని తిరిగి రాజభవనానికి తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు అని, కానీ తాను ఎంతో మందితో వర్తమానం పంపినప్పుడు వారందరూ బుద్ధుని సంఘంలో చేరారని చెప్తుంటారు. Lakshmi Devi: అవును, బుద్ధుడిని తిరిగి తీసుకురావాలని రాజు ఈ వర్తమానం పంపిన సమయంలో తాను పరివర్తనకు సిద్ధంగా లేనందున ఇదంతా జరిగింది. అంగుళీమాలుని గురించి విన్న వెంటనే buddhudu అతని దగ్గరకు వెళ్ళాడు. ఎందుకంటే ఆ మనిషి పరివర్తనతో పండిపోయి ఉన్నాడు. కానీ తన తండ్రి సిద్ధంగా లేనందువల్ల తన తండ్రి కోసం ఎదురు చూస్తున్నాడు.
ఆనంద, suddhodhanudu వర్తమానం పంపేటప్పుడు అది తీసుకెళ్లే వారికి ఒక షరతుని విధించాడు. ఆ వర్తమానం తీసుకెళ్లేవాడు బుద్ధుడిని రాజు దగ్గరకు తిరిగి రావడానికి ఒప్పించేంత వరకు సంఘంలో చేరకూడదని షరతుని పెట్టాడు. అప్పటి వరకు కూడా వర్తమానం తీసుకువెళ్ళిన వారంతా సంఘంలో చేరుతూ ఉన్నారు అంటారు. Lakshmi Devi, అవును, ఈ వర్తమానం తీసుకువచ్చిన వ్యక్తి రాజు పరివర్తన చెందడానికి సిద్ధంగా ఉన్నప్పుడు బుద్ధుని దగ్గరకు వచ్చారు. నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు గురువు ప్రత్యక్షమవుతాడు.